పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు అంబాల వెంకటేశ్వర్లు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, రియల్ ఎస్టేట్ రంగం సంబంధించి బిజినెస్ ఎలా ఉంది? మార్కెటింగ్ చేసేటువంటి ఏజెంట్స్ కానీ డైరెక్టర్లకు సంబంధించి ఉన్నటువంటి పరిస్థితులు, ఇందులో ప్రభుత్వ విధానాలు ఎట్లున్నాయి, ముఖ్యంగా కస్టమర్ల పరిస్థితి ఏంది, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి చైర్మన్ల లేకపోతే అధినేతల పరిస్థితి ఏంది, కూలంకషంగా వివరించండి.
నమస్తే అండి, నా పేరు అంబాల వెంకటేశ్వర్లు, ఖమ్మం రూరల్ మండలం ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మొన్ననే మా ఏజెంట్స్ ఏజెంట్స్ మిత్రులు నన్ను గెలిపించడం జరిగింది. కాబట్టి ఈ ఏజెంట్స్ అసోసియేషన్ అందరూ చాలా మన మిత్రులందరూ కూడా చాలా చక్కగా రూరల్ మండలంలో వ్యాపారాలు చేస్తూ చాలా చక్కని ప్లాట్లు ఇప్పిస్తూ మన వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా గవర్నమెంట్లు కొంత గవర్నమెంట్ మార్పిడి వల్ల కొంత రియల్ ఎస్టేటు గతంలో స్తబ్దతగా ఉండే మళ్ళీ ఇప్పుడు పుంజుకుంది. కాకపోతే గవర్నమెంట్ రూల్స్ అన్నీ ఈ రియల్ ఎస్టేట్ మీద చాలా అధికంగా పడ్డాయి. పర్మిషన్లని, డిటిసిపి అని, రేరా అని ఇవన్నీ పెట్టేసరికల్లా కస్టమర్ల మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఈ భారం అంతా కస్టమర్లు పడి ప్లాట్లు చే కొనడానికి కూడా కొంచెం ముందుకు రావట్లేదు. ఎందుకంటే గతంలో మూడు నాలుగు వేల దొరికే ప్లాట్లు కూడా ఇప్పుడు పది పన్నెండు వేలకి వెళ్ళిపోయినాయి. ఈ పర్మిషన్లు గిర్మిషన్లు అన్నీ పెట్టేసరికల్లా రియల్టర్లు కూడా కొన్ని ఎకరాలకు ఎకరాలు రేట్లు పెరగటం వల్ల కూడా రియల్టర్లు భూములు కొని వెంచర్లు వేసే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో వేసిన వాళ్ళే చాలా ఇబ్బందులు పడుతూ చాలా అప్పుల్లో కూరుకుపోయి వడ్డీలు వడ్డీలు కడుతూ కూడా చాలామంది నష్టపోయి ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా దీని మీద కొంచెం ఎక్కువ చర్య తీసుకొని కొంచెం ఏమైనా వెసులుబాటు కల్పించడం కానీ అలా చేస్తే మా చాలా బాగుంటుంది. కాకపోతే చాలా స్లమ్ ఉంది స్లమ్ ఉంది అంటున్నారు, కానీ రేట్లు ఎక్కువ ఉండటం వల్ల మాత్రమే స్లమ్ అనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పుంజుకుంది, ఖమ్మం చుట్టుపక్కల చాలా పుంజుకుంది. గతంలో కూడా మన ఖానాపురం సైడ్ అయితే మిగిలిన టైంలో కూడా డబల్ రిజిస్ట్రేషన్ చేయడం వల్ల కూడా జనాలు చాలామంది నష్టపోయి ఉన్నారు. గత గవర్నమెంట్ వాటి మీద చక్కగా చర్యలు తీసుకుంది. ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతూ ఉంది. ఈ గవర్నమెంట్లు కూడా వీటి మీద చాలా చక్కగా ఉన్నాయి. కానీ కొంచెం ఈ రేట్లు ఎక్కువ కావటం వల్ల, ఈ పర్మిషన్ వల్ల మాత్రమే మాలాంటి ఏజెంట్స్ కూడా కొన్ని వ్యాపారాలు చేయలేకపోతున్నారు. ఏజెంట్లకి ఓన్లీ ఉపాధి ఉపాధి కాబట్టి ఇది ఒక కమిషన్ బేస్ మీద వీళ్ళు వ్యాపారం చేస్తూ ప్రజలకి అమ్మి పెట్టడం, కొని పెట్టడం ఒక వన్ పర్సెంట్ కమిషన్ మీద తీసుకొని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా రూరల్ ఏరియాలో మొత్తం ఏజెంట్లు మొత్తం ఒక రెండు మూడు వందల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇదే వ్యాపారాన్ని వృత్తిగా మలుచుకొని వాళ్ళకి భుక్తం ఎలా తీసుకోవాలని చెప్పి భుక్తం ఎలా తీసుకోవాలని చెప్పి వాళ్ళు మన తాపత్రయపడుతూ వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ఈ భుక్తం ఎలా తీయాలని అంటే కూడా మనం రియల్టర్ల మీద ఆధారపడాల్సి వస్తుంది. వాళ్ళు కూడా చక్కని వెంచర్లు వేసి చక్కగా మనకి బిజినెస్ ఇస్తే, మన వెంచర్లు ప్లాట్లు ఎక్కువ మన ముందు పెడితే మేము కూడా సేల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే రేట్లు ఎక్కడ చూసినా పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలకు పోయినాయి. కస్టమర్లు కొనే పరిస్థితులు లేరు. కాబట్టి మేము ఎంత తిరిగినా ఇంతకుముందు నెలకి రెండో మూడో ప్లాట్లు చేసేవాళ్ళం, సేల్ చేసేవాళ్ళం. ఇప్పుడు నెలకు ఒకటి కాదు, రెండు నెలలకు ఒకటి కూడా కావట్లేదు. జనాలు కూడా, మా ఏజెంట్స్ కూడా పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా దీని మీద చర్యలు తీసుకొని కొంచెం భూములు కూడా అత్యధికంగా రేట్లు పెరిగినాయి. కోటి ఉన్నది గతంలో కోటి ఉన్నది ఇప్పుడు రెండు కోట్లు మూడు కోట్లు అంటారు. మరి మన సూర్యాపేట హైవే వచ్చిన కాడి నుంచి భూముల రేట్లు అధికంగా హైయెస్ట్గా వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు రియల్టర్లు కూడా. ఎవరు కూడా ముందుకొచ్చి ఒక పది ఎకరాలు కొని వెంచర్ వేసే పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద గవర్నమెంట్ కూడా చర్య తీసుకొని కొద్దిగా చేస్తే మాత్రం దాన్ని ముందుకు డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక రియల్టర్ కాబట్టి ఆయన కూడా చాలా చక్కగా దృష్టి పెట్టి పెడతారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒక రియల్టర్ బాధ రియల్టర్కి ఎరక. కాబట్టి మన ముఖ్యమంత్రి వచ్చిండు కాబట్టి ఆయన చక్కగా చేస్తారు చేస్తారని మాకు నమ్మకం, కంపల్సరీ చేస్తారు. మన రెవెన్యూ మంత్రి కూడా మన శ్రీనివాసరెడ్డి గారు మన ఏరియాలో చాలా చక్కని చర్యలు తీసుకుంటూ ముందుకు పోతారు. వారి సహకారం కూడా మా అందరికీ ఉన్నది. కాబట్టి ముందు ముందుగా మా ఏజెంట్లకు కూడా మేము కొన్ని మొన్న రీసెంట్గానే మేము యూనియన్ గెలవటం జరిగింది. వారికి కూడా కొన్ని లేబర్ కార్డులు, ఇన్సూరెన్సులు అట్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకి కొన్ని ఇప్పించి గవర్నమెంట్ తరఫున కూడా కొన్ని మన లేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి కొంచెం ఇళ్ల పట్టాలు కూడా కోరాలని మేము మంత్రి గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. కాబట్టి త్వరలో మళ్ళీ మేము రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అందరూ మిత్రులను కలిసి మేము మినిస్టర్ దగ్గర వెళ్ళేసి మా వాళ్ళందరికీ సమస్యలను మేము వివరించాలనుకుంటున్నాం. కాబట్టి మీ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదం తెలియజేస్తూ నమస్కారం.